Hi friends, welcome to Vani Ruchulu. Ullipaya pakodi తయారు చేసుకోవడం, దీన్ని గట్టి పకోడీ అని కూడా అంటారు. మనకి ఇది ఎంతో క్రంచీగా, క్రిస్పీగా, స్పైసీగా మనకి బయట బండి మీద అమ్మే అలాగే స్వీట్ స్టాల్లో స్టైల్లో అదే టేస్ట్తో అదే ఫ్లేవర్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఈ పకోడీ అనేది స్టోరేజ్ కూడా ఉంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ 5 మీడియం సైజు ఆనియన్స్ని తీసుకున్నానండి. వీటిని పైన స్కిన్ అంతా సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక మనం మిడిల్లోకి కట్ చేసుకొని ఆనియన్స్ని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. మరి పలుచని స్లైసెస్లా కాకుండా కొంచెం థిక్ స్లైసెస్లా కట్ చేసుకొని, మరి పలుచగా కట్ చేస్తే కనుక ఆనియన్స్ అనేది మాడిపోయి మనకి పకోడీ కూడా మాడు వాసన వస్తుందండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని ఇలా స్లైసెస్ని అంతా కూడా విడివిడిగా చేతితోటి సపరేట్ చేసుకోండి. మొత్తం ఆనియన్స్ అన్నిటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 4 నుంచి 5 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తగా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి రెండింటినీ కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాంట్లోకి మనకి టేస్ట్కి తగినట్టుగా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలని ఈ విధంగా చేతితోటి క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బయట బండి మీద అమ్మే పకోడీలు అయితే ధనియాలని యాడ్ చేస్తారండి. ధనియాలని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే సన్నగా తరిగిన కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి చేతితోటి ఆనియన్స్ని మొత్తం కూడా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం చేతితోటి నలుపుతూ కలపడం వల్ల ఆనియన్స్లోనన్నీ వాటర్ బయటికి వస్తుందండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి 3/4 కప్పు శనగపిండిని యాడ్ చేయండి. వేడి ప్రకారం చెప్పాలంటే 180 గ్రామ్స్ శనగపిండి అండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఫస్ట్ వాటర్ లేకుండా ఆనియన్స్కి అంతా కూడా కోట్ చేస్తూ పిండిని మొత్తం కలిసే విధంగా కలపాలి. మనకి ఆనియన్స్లోని వాటర్ వల్ల పిండి అనేది కొంచెం ముద్దగా అవుతుందండి. ఇలా అయిన దాంట్లోకి వేడి వేడి ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల క్రిస్పీనెస్ అనేది పెరుగుతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేయాలి. మనకి వాటర్ ఎక్కువ పడదండి, కొంచెం ముద్దగా అవ్వడానికి 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా పిండి అనేది ముద్దగా కలుపుకోవాలి. మనకి ఆనియన్స్లోని వాటర్తోనే మనకి పిండి అనేది ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడైనటువంటి ఆయిల్లోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం ఇలా ముద్దలు ముద్దలుగా పకోడీని యాడ్ చేసుకోవాలి. మొత్తం పిండిని కూడా ఇదే విధంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నటువంటి పకోడీ మనకి తొందరగా ఫ్రై అవ్వదండి. మనకి పకోడీ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. గరిటెతోటి కలుపుకుంటూ మాడిపోకుండా పకోడీని ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత గరిటెతోటి మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులకి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఈ విధంగా జాలిగరిటలోకి తీసుకొని పకోడీని మనం వేడివేడిగా ఈవినింగ్ టైం స్నాక్స్గా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా కరివేపాకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి కరివేపాకు మనం పకోడీ మీద స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన కరివేపాకుతోటి ఇలా పకోడీ మీద స్ప్రింకిల్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, onion pakodi అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎంతో క్రిస్పీగా కూడా తయారవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.